గత వందేళ్లుగా అమెరికా ప్రపంచంలోనే తిరుగులేని మహాశక్తిగా నిలిచింది. తమ ఆధిపత్యాన్ని సవాలు చేసినటువంటి ఏ దేశాన్నైనా అంతం చేయడంలో వెనుకాడలేదు. జపాన్ ఎదురు తిరిగితే అణుబాంబులు వేసి పాతాళానికి తొక్కేసింది. సోవియట్ యూనియన్ సవాలు చేస్తే కోల్డ్ వార్ పేరుతో దాన్ని పదిహేడు ముక్కలుగా విడగొట్టింది. ఇరాక్ తల ఎత్తితే నామరూపాలు లేకుండా చేసింది. ఇరాన్ విషయంలోనూ అదే పద్ధతిని అనుసరించింది. అమెరికా శక్తికి ప్రధాన కారణం దాని వ్యాపార సామ్రాజ్యం. ప్రపంచంలోని టాప్ టెన్ పారిశ్రామికవేత్తల్లో ఎనిమిది నుంచి తొమ్మిది మంది అమెరికన్లే. ఇతరులెవరూ వారి దరిదాపుల్లో కూడా లేరు. చైనాకు చెందినటువంటి జాక్మా మూడో స్థానానికి చేరినప్పుడు అతన్ని దెబ్బతీయడానికి లాబీయింగ్ మొదలుపెట్టారు. చివరికి ఆయన తన వ్యాపారాల నుంచి పక్కకు తప్పుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు వారు మన భారతీయ పారిశ్రామికవేత్తలైనటువంటి అదానీ, అంబానీలను టార్గెట్ చేస్తూ ఉన్నారు. అమెరికా తన టెక్నాలజీ వ్యాపారంతో ప్రపంచాన్ని శాసిస్తోంది. ఏ దేశం లేదా పారిశ్రామికవేత్త వారికి పోటీ ఇచ్చినా వందల కోట్ల డాలర్లు ఖర్చు చేసి మరీ వారిని నాశనం చేస్తుంది. గత ఐదేళ్లుగా భారత పారిశ్రామికవేత్త అదానీ అసాధారణ వేగంతో ఎదిగారు. గత ఏడాది ప్రపంచంలోనే రెండో అత్యంత ధనవంతుడిగా నిలిచారు. ఇదే వేగం కొనసాగి ఉంటే రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఆయన ప్రపంచంలోనే నెంబర్ వన్ అయ్యేవారు. అదే జరిగితే ప్రపంచం మొత్తం భారత్ వైపు చూసేది. భారతదేశానికి ఎప్పటి నుంచో ఉన్న బలహీనత శక్తి వనరుల కోసం ఇతర దేశాలపై ఆధారపడటం. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆర్థిక సంక్షోభానికి ఇది కూడా ఒక కారణం. దీనిని అధిగమించేందుకు అదానీ గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టును మొదలుపెట్టారు. ప్రపంచంలోనే అత్యంత తక్కువ ఖర్చుతో గ్రీన్ హైడ్రోజన్ను ఉత్పత్తి చేసి క్రమంగా చమురు, గ్యాస్ అవసరాన్ని తగ్గించాలన్నది ఈ ప్రాజెక్టు లక్ష్యం. అదానీ ప్రపంచంలో రెండో ట్రిలియనీర్ కాబోతున్నాడని ఇటీవల ఒక నివేదిక వెల్లడించింది. దీని వెనుకే హిండెన్బర్గ్ వంటి సంస్థలు అదానీపై నిరాధారమైన ఆరోపణలు చేస్తూ అతని వ్యాపార సామ్రాజ్యాన్ని దెబ్బతీయడానికి ప్రయత్నించాయి. ఇప్పుడు భవిష్యత్తులో ఈ దాడులు మరింత తీవ్రమయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. భారతదేశం ఆత్మనిర్భర్ భారత్, మేక్ ఇన్ ఇండియా వంటి కార్యక్రమాలతో స్వయం సమృద్ధిని సాధించాలని చూస్తోంది. ఇది అమెరికా, యూరోప్, చైనా వంటి దేశాలకు పెద్ద ముప్పు. మన దేశంలో ప్రపంచ జనాభాలో ఇరవై శాతం మంది ఉన్నారు. ఈ మార్కెట్ నుంచి మనం దూరం అయితే ఆ దేశాలకు తీవ్ర నష్టం వాటిల్లుతుంది. రాబోయే ఇరవై ఏళ్లలో భారత్ పూర్తిగా స్వయం సమృద్ధి సాధిస్తే డాలర్తో పోల్చితే రూపాయి బలం పెరుగుతుంది. అందుకే మన దేశంలో కూడా విదేశీ శక్తుల లాబియింగ్ మొదలైంది. ప్రచారానికి మద్దతు ఇచ్చేందుకు కొన్ని మీడియా సంస్థలను, రాజకీయ నాయకులను వాడుకుంటూ ఉన్నాయి. యూట్యూబ్, ఫేస్బుక్, గూగుల్, ట్విట్టర్ ఇటువంటివన్నీ కూడా అమెరికా సంస్థలే కాబట్టి మన దేశంలో దుష్ప్రచారం చేయటం వారికి చాలా సులువు. ఇప్పుడన్నా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి, మన దగ్గర సాలిడ్ కంటెంట్ ఉన్నా కూడా అది జనాల్లోకి బాగా వెళ్ళదు. అదే మీరు అటువైపు ఉన్నటువంటి వారి వీడియోస్ చూడండి, అద్భుతంగా వెళుతూ ఉంటాయి, లక్షలాది వ్యూస్ని పొందుతూ. అదే మ్యాజిక్. గతంలో రష్యాను దెబ్బతీయడానికి ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ వంటి సంస్థలను అమెరికా కోట్లాది డాలర్స్ ఖర్చు చేసి సృష్టించింది. భారతదేశాన్ని అస్థిరపరచడం వారికి ఇంకా తేలిక. ఎందుకంటే మన దేశంలో దేశద్రోహులకు, స్వార్థపరులకు కొదవలేదు. కొందరు నాయకుల మాటలు చూస్తే వారు విదేశీ ఏజెంట్లలా పనిచేస్తున్నారని అర్థమవుతుంది. న్యాయ వ్యవస్థ, మీడియా, రాజకీయ నాయకుల్లో కొందరిని కొనేయడం వారికి పెద్ద కష్టం కాదు. భారత్ ఒక పెద్ద మార్కెట్. ఏ దేశమూ భారత్ స్వయం సమృద్ధి సాధించాలని కోరుకోదు. అందుకే స్వయం సమృద్ధి గురించి మాట్లాడే ప్రభుత్వాన్ని కూల్చేయడానికి ప్రయత్నాలు జరుగుతాయి. విదేశీ శక్తులు మన దేశంలో బలహీనమైన సంకీర్ణ ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఉన్నాయి. ఎందుకంటే అలాంటి ప్రభుత్వాలు ఎప్పుడూ కూలిపోతాయి అనే భయంతో ఉంటాయి. అయితే గత పదకొండేళ్లుగా మన దేశంలో స్థిరమైన బలమైన ప్రభుత్వం ఉంది. ప్రభుత్వం తమ దేశీయ పారిశ్రామికవేత్తలైనటువంటి అదానీ, అంబానీ, టాటా, మహీంద్రాలను బలపరుస్తూ ఉండటం వారికి నచ్చడం లేదు. ఒక దేశం శక్తివంతంగా ఉండాలి అంటే తమ దేశీయ పారిశ్రామికవేత్తలు ప్రపంచ మార్కెట్లలో పోటీ పడాలి. వారి ప్రయోజనాలను కాపాడటం ప్రభుత్వ బాధ్యత. ఇప్పుడు మన దేశంలోని కొందరు దేశద్రోహులు ఈ పారిశ్రామికవేత్తల పతనాన్ని చూసి సంబరపడుతూ ఉంటారు. వారు విదేశీ ఏజెంట్లు కాబట్టి అలా చేస్తూ ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఒక్కటవ్వాలి. మన దేశం, మన ప్రధాని, మన భవిష్యత్తు, మన తరాల భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది. దీన్ని అర్థం చేసుకొని ముందుకు సాగాలి.